హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. నేను బాగున్నాను, మీ అందరూ బాగున్నారా? ఈరోజు సింపుల్ అండ్ ఈజీగా ఫ్రూట్ సలాడ్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ fruit salad అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రూట్స్ని పిల్లలు తినరు కదండి, అలానే కొంతమంది పెద్దవాళ్ళు కూడా తినరు. అలాంటి వాళ్ళ కోసం ఇలాగా fruit salad అనేది ప్రిపేర్ చేసి పెట్టామంటే ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఆ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. నేనైతే ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నానండి, అంటే 2 లీటర్ల పాలతో చేస్తున్నాను. అందుకే 4 ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. ఈ పాలన్నీ కూడా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నానండి. నేనైతే పెద్ద గిన్నె తీసుకున్నాను, ఎందుకంటే ఈ గిన్నెలోనే నేను fruit salad అనేది ప్రిపేర్ చేసేస్తాను. ఇందులోనే కొన్ని పాలు అయితే నేను పక్కకు తీసుకుంటున్నానండి, ఎందుకంటే కస్టర్డ్ పౌడర్ మిక్స్ చేయడానికి కొన్ని పాలు అవసరం ఉంటుంది, అందుకే కొన్ని తీసుకుంటున్నాను. తర్వాత ఈ పాలు స్టవ్ మీద పెట్టుకొని మనం మరబెట్టుకోవాలి. ఈ లోపు మనం కస్టర్డ్ పౌడర్ అనేది మిక్స్ చేసుకుందాం. నేనైతే ఇక్కడ కస్టర్డ్ పౌడర్ అనేది వేక్ఫీల్డ్ బ్రాండ్లో అయితే తీసుకున్నానండి, వెనిలా ఫ్లేవర్. మీకు నచ్చిన బ్రాండ్, నచ్చిన ఫ్లేవర్లో అయితే మీరు యూజ్ చేసుకోవచ్చు. కాస్ట్ అయితే 42 రూపీస్ అండి, మనకి 100 గ్రామ్స్ అయితే వస్తుంది. హాఫ్ లీటర్ పాలకి 2 స్పూన్స్ అయితే కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలండి. అయితే నేను ఇక్కడ 2 లీటర్స్ చేస్తున్నాను కాబట్టి 8 స్పూన్స్ అనేది వేసుకుంటున్నాను. ఈ పౌడర్ అంతా పాలల్లో మెల్ట్ అయ్యే వరకు బాగా మిక్స్ చేసుకోండి, అంటే ఎక్కడ ఉండలు లేకుండా అయితే మిక్స్ చేసుకుని పెట్టుకోండి. ఈ పౌడర్ మెల్ట్ అవ్వడానికి పెద్ద టైం ఏం పట్టదండి, 1 to 2 మినిట్స్లో అయితే మెల్ట్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండాలి. పాలు అయితే పొంగు వస్తున్నాయి కదా, ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ మరగబెట్టుకోవాలి. ఇలా మరగబెట్టుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, ఎందుకంటే అడుగు పట్టకుండా ఉంటుంది. 10 మినిట్స్ తర్వాత నేను షుగర్ అనేది యాడ్ చేస్తున్నానండి. ఎవరు తినే తీపిని బట్టి వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 8 స్పూన్స్ అయితే వేస్తున్నాను. ఈ తీపి అయితే మాకు సరిపోతుంది. షుగర్ అనేది అందరూ ఒకలా తినరు కాబట్టి ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత యాడ్ చేసుకోండి. షుగర్ అంతా కరిగిపోయిన తర్వాత ఆల్రెడీ కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ మిల్క్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసే ముందు ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుని అప్పుడే యాడ్ చేసుకోండి. ఈ కస్టర్డ్ పౌడర్ మిల్క్ వేయగానే మనకి పాలు అనేది చిక్కగా అయిపోతాయండి. ఇప్పుడు మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం సేపు కుక్ చేసుకోవాలి. అంటే ఒక 2-3 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. అది కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని గరిటెతో కలుపుతూనే ఇది కుక్ చేసుకోవాలండి, లేదంటే అడుగు పట్టేసి మాడిపోతుంది. తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని దీన్ని చల్లారబెట్టుకోవాలండి. ఇది చల్లారేలోపు మన ఫ్రూట్స్ అనేది కట్ చేసేసుకుని పెట్టుకుందాం. ఫ్రూట్స్ అనేది ఇవే వేయాలని ఏం రూల్ లేదండి, మీ టేస్ట్కి తగ్గట్టు మీ దగ్గర ఏముంటే అవి వేసుకోవచ్చు. ఇప్పుడు నా దగ్గర ఉన్నవైతే యాపిల్, అరటిపళ్ళు, దానిమ్మ, ద్రాక్ష, బొప్పాయి వేస్తున్నాను. ఫ్రూట్స్ అన్నీ కూడా మీకు నచ్చిన సైజులో అయితే కట్ చేసుకోండి. అయితే చిన్నపిల్లలకు పెట్టాలనుకునే వాళ్ళు బాగా చిన్నగా అయితే కట్ చేసుకోండి, వాళ్ళకి తినడానికి ఈజీగా ఉంటుంది. సీడ్స్ ఏమైనా ఉంటే తీసేయండి. అలానే నేను ప్రతి ఫ్రూట్ కూడా ఏ సైజులో కట్ చేశాను అనేది మీకు తెలియడం కోసం చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసి చూపిస్తున్నాను. ఇవి బ్లాక్ గ్రేప్స్ అయినా సరే ఇందులో సీడ్స్ అనేది ఉండవండి. ఇవి పెద్ద సైజులో ఉంది కాబట్టి నేను హాఫ్కి కట్ చేసేసుకుంటున్నాను.
ఈ ఫ్రూట్స్ అన్నీ కూడా ఒక గిన్నెలోకి కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఈలోపు పాలు అనేది కూడా బాగా చల్లారిపోయాయి. చూసారు కదా ఎంత చిక్కగా ఉందో చల్లారిన తర్వాత. ఇంత చిక్కగా ఉందని మీరు ఏం కంగారు పడకండి. ఈ ఫ్రూట్స్ అన్నీ ఇందులో వేసేసి మిక్స్ చేసిన తర్వాత కొంతసేపటికి ఇందులో వాటర్ అనేది రిలీజ్ అయ్యి బాగా పలుచగా అయిపోతుంది. అది కూడా చూపిస్తాను. ఇదంతా బాగా మిక్స్ చేసాం కదా, ఒక 2-3 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టి తీద్దామండి. తర్వాత చూద్దరు కానీ ఎలా ఉంటుందో. సో చూసారు కదా, ఇందాక కన్సిస్టెన్సీకి ఇప్పుడు కన్సిస్టెన్సీకి డిఫరెన్స్ అనేది వాటర్ రిలీజ్ అయిన తర్వాత పలుచగా అవుతుందని చెప్పాను కదా. ఈ విధంగా ఉండాలంటే ఫస్ట్ చిక్కగానే ఉండాలండి. సో ఇంతేనండి, fruit salad అనేది చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా ఫర్దర్ వీడియోస్ అనేది మీకు ముందుగానే నోటిఫికేషన్ అందుతుంది. Thanks for watching this channel.